ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు తప్పున్నాయా? నీవు డెంటలిస్ట్ అని నీ డెంటల్ పార్థ డెంటల్ అని పెట్టినావు కాబట్టి ప్రతి ఊర్లో నువ్వు ఎక్కడెక్కడైతే నీ ఆఫీసులు ఓపెన్ చేసినావో, హాస్పిటల్ ఓపెన్ చేసినావో, ప్రతి క్లినిక్ దగ్గర నువ్వు పెట్టిన దగ్గర ప్రతి ఒక్క అమ్మాయిని నువ్వు చెరచి లొంగ తీసుకొని పొట్టకూటు కోసం వచ్చిన ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాడుకోవడం నిజం కాదా? ఎంతమంది నీకు పెండ్లాలు? సరే, మన ఆదోన్లో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినావు, మరి నీ కుటుంబం ఎక్కడ? నీ భార్యను చూపించాలి కదా. ఇక్కడ తోలుకొని వచ్చి మన భార్య మీరు నింద వేస్తున్నారు, నాకు ఈమె భార్య అని చెప్పేసి తోలుకొని వచ్చి కూర్చోబెట్టి చూపించాలి కదా. ఒక ఉద్యోగం కోసం వచ్చిన అమ్మాయిని వాళ్ళ భర్త నీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఆమె భర్త వచ్చి మీతో గొడవ చేసి ఆ పాపను అక్కడే గొంతు కోస్తే నువ్వు జైలుకు పోలే? ఇవన్నీ అబద్ధాలా? వాస్తవాలైతే నువ్వు తీసుకొని రా, నీ పలానా నా భార్య ఉంది, ఈమె ఒక్కటే నా భార్య అని చెప్పేసి నిరూపించేయి. అవన్నీ ఏమిలే. రావడము నేను పాతేస్తా, నేను వాడు మోదీ ఉన్నాడు నా వెనక నీ కథ చూస్తానంటావా? బట్టలు ఊడికిచ్చి నడి ఊర్లో నిన్ను ఉరుకులాడించకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు ఏమనుకుంటున్నావు? తమాషాలు మాట్లాడుతున్నావా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతావా? నీవు ముందు నీకు మనీ ఉంటే మనుషులు ఉన్నారాడ, లేకుంటే మనుషులు లే. సాయన్నకి అభిమానంతో ఉన్నారు ఇక్కడ. సాయన్న గురించి ఏం తెలియక తిక్క తిక్క మాటలు మాట్లాడితే అనుకో, నీకు ఎన్ని పార్టీలు ఉండో అన్ని పార్టీలు నిన్ను తరం తరం కొడతా చూడు ఆదోనిలో. జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకో. నువ్వు కుటుంబ అభ్యర్థిగా వచ్చినావు, నీ ఓట్లు ఏమన్నా దండుకో, ఓట్లు అడుక్కో పబ్లిక్ లో. నువ్వే మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు, నువ్వేం చేస్తావు? అవి చెప్పేది విడిచిపెట్టి నేలకొస్తా పాతేస్తా, ఏంది నీ భాష? అటు ఇటు కానోళ్ళ ఉన్నావు నీ ముఖం చూస్తే కూడా జనాలు చూడలేకపోతున్నారు. ఆ మూతి పెట్టుకున్నావు, అటు ఇటు కానోడు ఉన్నట్లు ఉన్నావు. మా పార్టీలో వల్ల నీ టైప్ వాళ్ళు ఇడిస్తే వాళ్ళే తన్ని తరం తరు నిన్ను. ఏమనుకుంటున్నావు నువ్వు? జాగ్రత్త మాట్లాడేది నేర్చుకో. ఆదోని గురించి అభివృద్ధి ఇంత కూడా తెలియదు నీకు. ఎన్నిసార్లు వివరించినాం, ఎక్కడన్నా ఓపెన్ రాని చూపిస్తామని. అవన్నీ ఏమిలా రావడం, సాయిప్రసాద్ రెడ్డి గారు అది చేస్తున్నారు, సాయిప్రసాద్ రెడ్డి గారు విముక్తి కావాలా? ప్రజల ఓట్లు ప్రజలకు మంచి చేసినాడు కాబట్టి ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారిని ఆదోని ప్రజలందరూ కూడా ఆయన 3 సార్లుగా ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఇప్పుడు నాలుగోసారి. నీకు దమ్ము ధైర్యము, నీ కుటుంబ పార్టీలన్నీ ఏకమై రేపు 2024లో గెలిపించమని మిమ్మల్ని చూస్తాం. ఇవన్నీ ఏమిలా అంటే ఆదోనిలోన కొత్త రకమైన ట్రెండ్ అంటే మోదీ గారి మీద ప్రజలకంతా ఒక గౌరవం ఉంది. వాళ్ళు ఈ దేశాని కోసం, వాళ్ళ పార్టీల కోసం, వాళ్ళ ఫ్యామిలీకి త్యాగం చేసినారు. నువ్వేం చేసినావు?
ఊరూరికి బ్రాంచ్ పెట్టి కడుపులు చేసుకుంటూ తిరుగుతా ఉన్నావు, కేసులు పెట్టించుకొని కడుపులు చేసుకుంటూ తిరుగుతా ఉన్నావు. నీలాంటి వెధవలు చెప్తే మేము వినాలా ఇక్కడ ఆదోనిలో? ఎవరయ్యా నువ్వు? ఏంది భాష మాట్లాడేది? ఏమనుకుంటున్నావు నువ్వు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కన్నెర్రి చేస్తే ఆదోని రోడ్లో కూడా తిరిగి ఖబర్దార్. ఏమనుకుంటున్నావు? తాషమాష అనుకుంటున్నావా నువ్వు? ఏదో పోని పోని అని ఏదో వాల్మీకులు ఉన్నారు కదా అత్యధికంగా, ఆయన ఏమైనా మాట్లాడితే మిగతా వాల్మీకులు మనసు నచ్చుకుంటారని మేము ఇంత ఎన్ని రోజులు మాట్లాడడం లేదు. ఏం భాష అనేది ఎలా అలాంటి భాష మాట్లాడతారా ఎవరైనా? జాగ్రత్తగా మాట్లాడు. నీవు ఏదైనా ఉంటే పబ్లిక్ లో వెళ్ళి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు, నువ్వేం చేస్తావో చెప్పు ముందు. అవన్నీ విడిచిపెట్టి తిక్కి తిక్కి మాటలు మాట్లాడితేవే ఖబర్దార్ పడతా. నీవు కర్నూలులో కేఈ తన్ని పంపించానండి, ఆదోనిలో మరి కుక్క తనలు తింటావు చూడు పబ్లిక్ తో, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల చేతిలో. జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని మీడియా ముఖంగా నీకు తెలియజేస్తే హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్.
పార్థసారథి గారు బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన జైలుకి వెళ్ళాడు 3 వారాలని చెప్తాడు. సాయి ప్రసాద్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో. నా జీవితంలో నేనెప్పుడూ కూడా జైలు పోలేదు, ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి నేరాలు చేయలేదు. నేరాలు ఘోరాలు చేసింది నువ్వే. నువ్వు నీ కుటుంబం కలిసి ఈ రోజు ఆదోనిలో చేస్తున్న నేరాల్ని అరికట్టడానికి నేను ఇక్కడికి వచ్చాను. నా మీద వ్యక్తిగతంగా దాడి చేస్తావా? నేను జైలుకు పోయినట్టుగా నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. నిరూపించలేకపోతే నువ్వు అందరికీ క్షమాపణ చెబుతావా అని సూటిగా ప్రశ్నిస్తా. ప్రసాద్ రెడ్డి, నువ్వు చేతగాని ఎమ్మెల్యేవి, చేతకాక నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక నన్ను ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు. నేను 5 పెళ్లిళ్ళు చేసుకుంటానన్నాను, సిగ్గు లేదా రాజకీయం చేస్తే నాతో రా, వీలైతే నాతో ఢీకొట్టు, కానీ కుటుంబం జోలికి వస్తావా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నాలుక కోస్తానని అయ్యా, నీకు కనీస జ్ఞానం ఉండాలా, కనీస సంస్కారం ఉండాలా, కనీసం బుద్ధి ఉండాలా, కనీసం చదువుకోనైనా ఉండాలా. రాజకీయంగా మాట్లాడితే నన్ను మాట్లాడు, నన్ను తిట్టు, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీద పిల్లల మీద మాట్లాడే సిగ్గుందా సాయిప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. సాయిప్రసాద్ రెడ్డి, నాకు మాట్లాడటం చాలా తేలిక. నేను ఏ రోజు కూడా కుటుంబాల జోలికి రాలా, ఆడవాళ్ళ జోలికి రాలా, ఇంకోటి జోలికి రాలా. నేను సంతోషంగా నా భార్య బిడ్డలతో హ్యాపీగా బతుకుతా ఉన్నా. నీకు చేతనైతే ఆడవాళ్ళని గౌరవించు తప్ప నోటికొచ్చినట్టు మాట్లాడితే మంచిగా ఉండదు. నీ చిట్టా ఇప్పుతానని సాయిప్రసాద్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నా. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాడు, పార్థసారథి గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు. సాయిప్రసాద్ రెడ్డి కాషాయం రెడీ చేసుకో ఇంక నువ్వు.
20 రోజుల్లో నేను గెలవబోతా ఉన్నా. రాసి పెట్టుకో సాయిప్రసాద్ రెడ్డి. ప్రజలు నన్ను ఆమోదిస్తా ఉన్నారు. ఆమోదిస్తున్నారా లేదా? 23 రోజులు నేను ఎమ్మెల్యే అవుతాను. నీకు కాషాయం పదవి ఇస్తా, రాజకీయ సన్యాసం తీసుకో. ఇంకా నీ జన్మలో రాజకీయాలు చేయవు. రాజకీయంగా నేను ఆదోనిలో బాధ్యత వరకే నేను వచ్చాను. హెచ్చరిస్తా ఉన్నా. అయ్యా, ఆషామాషి వ్యవహారం కాదు. నేను అల్లా తప్ప లీడర్ని కాదు. నరేంద్ర మోదీ పంపితే వచ్చిన వ్యక్తిని. నా మీద హైదరాబాద్ నా మీద చెయ్యేసి చూడు. ఇక్కడ పాతేస్తా. తమాషా పడకు. ఏమనుకుంటున్నావో ఏమో, అల్లా తప్ప రాజకీయ నాయకుడు అనుకున్నావో, నీ తాటాకు చెప్పులకు బెదిరిపోతాననుకున్నావో, నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే నాలుక చీరేస్తా. మళ్ళీ రేపు ఇదే హెచ్చరిస్తా ఉన్నా. మళ్ళీ రేపు ఎల్లుండి ఎక్కడన్నా మీటింగ్ లో నా గురించి గాని, నా కుటుంబాల గురించి గాని, నేను జైలుకి వెళ్ళాను గాని, నేను వలస వచ్చి మాట్లాడితే కాబట్టి రాజకీయంగా తెలుసుకో. నాకు నీతో ఎటువంటి శత్రుత్వం లేదు, నాకు నీతో గొడవలు ఏమీ లేవు, నాకు నీతో వ్యవహారాలు ఏమీ లేవు, నీతో ఆస్తి తగాదాలు ఏమీ లేవు. నేను రాజకీయంగా నిన్ను ఎదుర్కొంటా ఉన్నా. నువ్వు ప్రజలకు ద్రోహం చేశావని, ప్రజలను మోసం చేశావని, ప్రజలకు అన్యాయం చేశావని, ఆదోనిని సర్వనాశనం చేశావని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.